నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన వ్యక్తిగత కథనం గురించి లోతుగా చర్చిద్దాం. ఇది ఒక పుస్తకంలోని ముందు మాట నుండి తీసుకున్నది.
అవును, ఇది కేవలం ఒక కథ కాదు, ఒక వ్యక్తి జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒక ప్రయాణం.
కరెక్ట్. పంతొమ్మిది వందల తొంభైల చివర్లో న్యూజిలాండ్లో ఒక ఆధ్యాత్మిక వైద్యురాలికి అర్ధరాత్రి వచ్చిన ఒక ఫోన్ కాల్తో మొదలవుతుంది.
ఆ ఒక్క సంఘటన, అది మానవ పరిణామం, గ్రహాంతరవాసులు, చైతన్యం ఇలాంటి ఎన్నో పెద్ద విషయాలతో ఎలా ముడిపడిందో మనం చూద్దాం.
అంటే ఒక సాధారణ సంఘటన ఒక విశ్వ ప్రణాళికతో ఎలా ముడిపడిందో తెలుసుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఇది ఒక వ్యక్తిగత అనుభవం ద్వారా ఒక సంక్లిష్టమైన నమ్మక వ్యవస్థను ఎలా పరిచయం చేస్తుందో కూడా మనం పరిశీలిద్దాం.
సరే, ఇక కథలోకి వెళదాం. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆక్లాండ్లో మొదలవుతుంది.
న్యూజిలాండ్లో కదా?
అవును, న్యూజిలాండ్లో జూడీ సటోరి అనే ఒక ఆధ్యాత్మిక శక్తి వైద్యురాలికి అది అర్ధరాత్రి ఫోన్ మోగుతుంది.
అవతలివైపు ఆల్విన్ అనే వ్యక్తి, అతని గొంతులో చాలా ఆందోళన, భయం కనిపిస్తుంది.
నా శరీరంలో ఏదో వింత శక్తి తరంగాలు ప్రవహిస్తున్నాయి, ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావడం లేదు ఆ గొంతులోని తీవ్రతను బట్టి ఇది మామూలు విషయం కాదని జూడీకి వెంటనే అర్థమవుతుంది.
అని అంటాడు. అవును, ఆమె ఒక శక్తి వైద్యురాలు కదా. అయినా సరే ఆల్విన్ చెప్పిన లక్షణాలు తన అనుభవ పరిధికి మించినవిగా అనిపిస్తాయి.
అయినా అతన్ని వెంటనే తన దగ్గరికి రమ్మని చెబుతుంది. ఒక థ్రిల్లర్ సినిమా మొదలైనట్లుగా ఉంటుంది ప్రారంభం.
నిజమే. ఆల్విన్ ఆమె ఇంటికి వచ్చాక అతన్ని ఒక మసాజ్ టేబుల్పై పడుకోమని చెబుతుంది.
అతను చాలా అసౌకర్యంగా కదులుతూ సముద్రంలో పడవలో ఉన్నట్టు అంతా కదిలిపోతున్నట్లు వికారంగా ఉంది అని చెబుతాడు.
సరిగ్గా ఆ క్షణంలోనే జూడీకి తన మనస్సులో ఒక స్వరం చాలా స్పష్టంగా వినిపిస్తుంది.
అది ఆమె ఆలోచన కాదన్నమాట.
కాదు, బయట నుండి వచ్చినట్లుగా ఉంటుంది. ఆ స్వరం అతనికి ఒక ఆత్మ అంటుకుంది అని చెబుతుంది.
ఓహో, ఈ ఒక్క వాక్యంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
అంతే, అదిగ భౌతిక సమస్య కాదు, ఒక ఆధ్యాత్మిక సమస్యగా మారిపోయింది. ఇది చాలా కీలకమైన మలుపు. ఇక్కడొక భౌతిక లక్షణానికి, అంటే ఆ శక్తి తరంగాలకి ఒక అతీంద్రియ కారణం ఆపాదించబడుతోంది.
అవును, ఈ ఆలోచనతో జూడీ తన చికిత్సా విధానాన్ని మార్చుకుంటుంది. ఆమె అతన్నుండి ఆ ఆత్మను వేరుచేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు కథ ఊహించని మలుపు తీసుకుంటుంది.
అప్పుడేమైంది?
ఆల్విన్ శరీరం నుండి ఒక శక్తివంతమైన తరంగం వచ్చి జూడీ శరీరాన్ని తాకుతుంది. అదే సమయంలో ఆల్విన్ శరీరం టేబుల్ మీద గాల్లోకి లేచి మళ్లీ కింద పడుతుంది.
వావ్, అది చాలా నాటకీయమైన క్షణం.
అవును, అతను కళ్ళు మూసుకునే ఉన్నాడు. కాని అతను ఏదో వింత అనుభవాన్ని వర్ణించడం మొదలుపెడతాడు.
అతనేమంటాడంటే, నేను కళ్ళు తెరవలేకపోతున్నాను, కాని నేనొక వ్యోమనౌకలో ఉన్నానని స్పష్టంగా చూడగలుగుతున్నాను అనంటాడు.
అంతరిక్షంలో నుండి భూమిని చూస్తున్నానని, అది చాలా దూరంగా ఒక చిన్న గోళంలా కనిపిస్తోందని చెప్తాడు.
అంటే అతని శరీరం జూడీ గదిలో ఉన్నా అతని చైతన్యం ఎక్కడో అంతరిక్షంలో ఉంది.
కరెక్ట్. అంతేకాదు, ఆ వ్యోమనౌకలో ఉన్న జీవుల గురించి కూడా చాలా స్పష్టంగా వివరిస్తాడు.
ఎలాంటి జీవులు?
నిగనిగలాడే బూడిద రంగు దుస్తులు ధరించిన పొడవైన జీవులు, పైకి వంగిన పెద్ద కళ్ళు ఉన్నాయని చెబుతాడు.
ఆ మనం సినిమాల్లో చూసే గ్రేస్లాగా.
బహుశా. అలాగే పెద్ద గుండ్రని నల్ల కళ్ళున్న మూడు అడుగుల పొట్టి జీవులు, ఇంకా కొన్ని చాలా వికారమైన జీవులు కూడా ఉన్నాయని చెబుతాడు.
ఈ వర్ణనలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక్కడ ఆల్విన్ ఒక వాహకంగా, ఒక ఛానల్గా మారుతున్నాడు.
అంటే ఆ సమాచారం అతని నుండి రావడం లేదు, అతని ద్వారా వస్తోందంటారా?
అవును. రచయిత్రికి ఇది చాలా తెలివైన కథన పరికరం. తాను ప్రత్యక్షంగా గ్రహాంతరవాసులతో మాట్లాడినట్లు చెప్పకుండానే వాళ్ల సందేశాన్ని పరిచయం చేయడానికి ఇది వీలు కల్పిస్తుంది.
నిజమే. ఇక్కడే అసలు విషయం, కథ యొక్క ముఖ్య ఉద్దేశం బయటపడుతుంది. ఆ జీవులు ఆల్విన్కు ఒక సందేశమిస్తాయి.
ఏమని?
సరైన సమయంలో భూమికి సహాయపడే జ్ఞానాన్ని అందించడానికి అతనికి శక్తిని ప్రసారం చేస్తున్నామని వారు చెబుతారు.
ఆల్విన్ ఒక ఆవిష్కర్త అని ఆమెకు తెలుసు కదా, సోలార్ పవర్తో పనిచేసేవాడు.
అవును, బహుశా ఆ జ్ఞానం దాని గురించేమో అని ఆమె అనుకుంటుంది. కాని ఆ తర్వాత వారు నేరుగా జూడీకి ఒక సందేశమిస్తారు. అది ఆమె జీవితాన్ని మార్చేస్తుంది.
ఓకే, ఆమెకొచ్చిన సందేశమేంటి?
సందేశం ఏమిటంటే, భూమి ఉన్నత చైతన్యానికి మారే ఈ సమయంలో మానవ డిఎన్ఏను పునఃసంకేతించడం, అంటే రీకోడ్ the DNA, ఆమె జీవిత లక్ష్యం అని వారు చెబుతారు.
వావ్, ఇది ఆమెకు పిడుగుపాటులా తగిలి ఉంటుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే అప్పటి వరకు ఆమెకు తెలిసిన బయాలజీ ప్రకారం డిఎన్ఏ అంటే రెండు పోగుల డబుల్ హీలిక్స్ నిర్మాణం.
కాని వాళ్ళు చెప్తున్నది పన్నెండు పోగుల డిఎన్ఏ గురించి.
అంటే ఆమె దగ్గరికి సహాయం కోసం వచ్చిన ఒక వ్యక్తి సమస్యతో మొదలై ఇప్పుడది మొత్తం మానవాళి డిఎన్ఏను మార్చే ఆమె జీవిత లక్ష్యంగా మారింది.
అవును, అది ఊహించుకోవడానికి చాలా పెద్ద విషయం. ఆమెకు దాని గురించి ఏమీ తెలీదు కూడా.
మరి వాళ్ళు ఏమైనా వివరించారా?
ఆ జీవులో ఆల్విన్ ద్వారానే వివరిస్తాయి. ఈ ట్వెల్వ్ పోగుల డిఎన్ఏ అనేది మానవుని సంపూర్ణ సామర్థ్యానికి ఒక బ్లూ ప్రింట్ లాంటిదని వారు చెబుతారు.
బ్లూప్రింట్ అంటే?
ఒక నమూనాలాగానా? అవును, ఒక నమూనా. ప్రస్తుతం మనలో చాలా భాగం నిద్రాణంగా ఉందని, దానిని క్రియాశీలం చేయడం ద్వారా ఉన్నత పరిమాణాల నుండి శక్తిని శరీరంలోకి ప్రవహింపజేయవచ్చని వారి సందేశం.
హ్మ్, ఈ పన్నెండు పోగుల డిఎన్ఏ అనే ఆలోచన కొత్తగా అనిపిస్తోంది.
నిజానికి ఇది న్యూ ఏజ్ ఆధ్యాత్మిక వర్గాల్లో చాలా సాధారణంగా కనిపించే ఒక కాన్సెప్ట్. సాధారణంగా దీన్ని మానవ చైతన్యం యొక్క తదుపరి దశకు సంకేతంగా చూస్తారు.
ఓ, అలాగా.
ఈ కథలో ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఈ కాన్సెప్ట్ను ఒక గ్రహాంతర సందేశంగా, ఒక వ్యక్తిగత బాధ్యతగా ఫ్రేమ్ చేయడం.
ఒక్క నిమిషం, ఉన్నత పరిమాణాలు అంటున్నారు. మనం సైన్స్లో మూడు నాలుగు డైమెన్షన్స్ గురించి మాట్లాడుకుంటాం. మరి ఈ ఆధ్యాత్మిక సందర్భంలో ఐదవ పరిమాణం అంటే ఏమిటి?
మంచి ప్రశ్న. ఈ నమ్మకాల ప్రకారం అదొక భౌతిక ప్రదేశం కాదు, అదొక చైతన్యపు స్థితి లేదా వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ.
అంటే?
అంటే మూడవ పరిమాణం అహం, ద్వంద్వత్వం, మంచి చెడు లాంటి వాటితో ముడిపడి ఉంటే, ఐదవ పరిమాణం ఏకత్వం, ప్రేమ, ఉన్నత అవగాహనతో ముడిపడి ఉంటుందని వాళ్ళు నమ్ముతారు.
సరే.
ఆమె ఆధ్యాత్మిక మార్గదర్శకులు ఈ విషయాన్ని మరింత వివరిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటి హార్మోనిక్ కన్వర్జెన్స్ తర్వాత ఉన్నత శక్తి భూమిపైకి ప్రసరించడం మొదలైందని చెబుతారు.
హార్మోనిక్ కన్వర్జెన్స్ అంటే?
అదొక ప్రపంచ ధ్యాన కార్యక్రమం. దాని తర్వాత భూమి ఐదవ పరిమాణ శక్తికి సిద్ధమవుతోందని వాళ్ళు వివరిస్తారు. ప్లేయాడెస్, సిరియస్, ఓరియన్ వంటి నక్షత్ర మండలాల నుండి నక్షత్ర ద్వారాలు అంటే స్టార్గేట్స్ తెరుచుకోవడం ద్వారా ఈ శక్తి ప్రవాహం పెరుగుతుందని కూడా చెబుతారు.
అంటే ఆ ఒక్క రాత్రి జరిగిన సంఘటన జూడీ జీవిత లక్ష్యాన్ని పూర్తిగా మార్చేసిందే.
అవును, ఒక వైద్యురాలిగా మొదలైన ఆమె ప్రయాణం ఇప్పుడు మానవ డిఎన్ఏను మార్చే ఒక పెద్ద కాస్మిక్ ప్రణాళికలో భాగమైంది.
నమ్మశక్యంగా లేదు. ఈ సంఘటన తర్వాత ఆమె జీవితం ఎలా సాగింది?
ఆ సంఘటన తర్వాత ఆమె ఈ కొత్త లక్ష్యంపై దృష్టి పెడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత రెండువేల రెండులో ఆమె సామర్థ్యాలు మరో స్థాయికి వెళ్తాయి. జూడీ ఒక ఆధ్యాత్మిక ఉత్సవంలో వేదికపై ఉన్నప్పుడు అనుకోకుండా ఆమె నోటి నుండి తనక్కూడా అర్థం కాని ఒక వింత భాష ప్రవాహంలా రావడం మొదలవుతుంది.
ఊహించుకోండి, సుమారు మూడొందల మంది ప్రజల ముందు ఆమె ఆ వింత భాష మాట్లాడుతుంటే ప్రేక్షకుల నుండి వింత ప్రతిచర్యలు వస్తున్నాయి.
అవును, కొందరు ఆగకుండా ఆనందంతో నవ్వుతున్నారు, మరికొందరు ఏడుస్తున్నారు.
ఆమెకు మొదట ఏమీ అర్థం కాలేదు. వాళ్ళంతా తనను చూసి ఎగతాళిగా నవ్వుతున్నారేమో అని ఆమె చాలా ఇబ్బంది పడుతోంది.
ఇది కథానాయకి యొక్క బలహీనత మరియు గందరగోళం నుండి శక్తిని పొందే ఒక క్లాసిక్ కథనక్షణం.
కరెక్ట్. తర్వాతేమైంది?
ఆమె ఆధ్యాత్మిక మార్గదర్శకులు ఆ భాషను కాంతి భాష అంటే లాంగ్వేజ్ ఆఫ్ లైట్ అని వివరిస్తారు.
కాంతి భాష?
అవును, అది ఆత్మతో నేరుగా మాట్లాడే ఒక భాష అని, అది మనసును దాటి ఆత్మను ఉత్తేజపరిచే ఒక సాధనమని వారు చెప్తారు.
అంటే దాని ఉద్దేశమేంటి?
గడిచిపోయిన జీవితాల నుండి వచ్చిన ప్రతికూల ఆలోచనా విధానాలను, అంటే కర్మను తొలగించటానికి ఇది సహాయపడుతుందని వారి వివరణ.
ఆత్మ కోసం ఒక కోడింగ్ అనే పదం కూడా వాడారు. అంటే ఈ భాషకు వ్యాకరణం, పదాలు ఉండవా?
ఉండవు. దీన్ని ఒక రకమైన సోనిక్ హీలింగ్లాగా ఊహించుకోవచ్చు.
Sonic healing.
అవును, మనం ఒక పాట విన్నప్పుడు మన మూడ్ ఎలా మారుతుందో అలాగే ఈ భాష యొక్క ధ్వని కంపనాలు మన శక్తి క్షేత్రంలోని పాత ప్రతికూల నమూనాలను రీసెట్ చేస్తాయని వారి నమ్మకం.
అంటే ఇది పదాల ద్వారా అర్థం చేసుకోవాల్సిన భాష కాదనమాట.
అంతే, ఇది ఫ్రీక్వెన్సీ ద్వారా అనుభూతి చెందాల్సిన ఒక సాధనం.
దీని ముఖ్య ఉద్దేశ్యం మానవ శరీరంలోని శక్తి మార్గాలను తిరిగి తెరిచి ఐదవ పరిమాణ శక్తిని స్వీకరించడానికి శరీరాన్ని సిద్ధం చేయడమే.
ఆ అంటే ఆల్విన్కు ఇచ్చిన డిఎన్ఏ మార్చే బాధ్యతను నెరవేర్చడానికి ఇది ఆమెకు లభించిన ఒక సాధనం.
కరెక్ట్. ఆమె తన పాత్రను ఇప్పుడు స్పష్టంగా అర్థం చేసుకుంది. ఆమె కేవలం ఒక వైద్యురాలు కాదు, ఆమె ఉన్నత పరిమాణాల నుండి వచ్చే శక్తికి ఒక వాహకం.
తన పనేమిటో ఆమెకు పూర్తిగా తెలిసిపోయింది.
అవును. ఆ తరువాత సంవత్సరాలలో ఆమె సీరియస్, ఆర్క్టురస్ వంటి నక్షత్రాలకు చెందిన జీవుల భాషలను కూడా మాట్లాడగలనని తెలుసుకుంటుంది. ఆమె ప్రయాణం ఇంకా లోతుగా వెళ్తుంది.
అలా సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ కథనం రెండువేల పదిలో పరాకాష్ఠకు చేరుకుంటుంది.
అవును. అప్పటివరకు ఆమెకు సమాచారం పరోక్షంగా, అంటే మార్గదర్శకుల ద్వారా లేదా ఇతరుల ద్వారా వస్తుంది. కాని రెండువేల పదిలో అది మారుతుంది.
ప్రత్యక్షంగానా?
అవును. ఒకరోజు రాత్రి జూడీ, ఆమె భర్త న్యూయార్క్లోని తమ ఇంటి నుండి ఆకాశంలో ఒక పెద్ద ప్రకాశవంతమైన తెల్లని కాంతిని చూస్తారు.
నక్షత్రం కాదా?
కాదు, విమానం అంతకన్నా కాదు. అది నిశ్చలంగా నిలబడి ఉంటుంది. ఇది పరోక్ష పరిచయం నుండి ప్రత్యక్ష పరిచయానికి మారిన మొదటి సూచన.
ఆ కాంతిని చూస్తున్నప్పుడే ఆమెకు టెలిపతి ద్వారా ఒక గొంతు వినిపిస్తుంది.
ఓ, పురుషుడి గొంతు కదా?
అవును, ఒక వ్యోమనౌక కమాండర్ నుండి ఆ సందేశం వచ్చినట్లు ఆమె కనిపిస్తుంది. మేము త్వరలో చాలా ముఖ్యమైన సమాచారంతో వస్తాము, రాసిపెట్టుకోవడానికి సిద్ధంగా ఉండు అని ఆ సందేశం.
ఆ తర్వాత ఆ కాంతి అడ్డంగా వేగంగా కదిలి మాయమవుతోంది.
ఇది చాలా నాటకీయమైన మలుపు. అంతకుముందు ఆల్విన్ ద్వారా, ఇప్పుడు ఆమెకు ప్రత్యక్షంగా సందేశం వస్తోంది.
కరెక్ట్. ఆమె పాత్ర ఒక మధ్యవర్తి నుండి ఒక ప్రత్యక్ష గ్రహీతగా, ఒక లేఖకురాలిగా మారుతోంది. ఈ సంఘటన తర్వాత కొన్ని నెలల వరకు ఏమీ జరగదు.
ఆమె బహుశా దాని గురించి మర్చిపోయి ఉండవచ్చు.
ఉండొచ్చు. కాని కొన్ని నెలల తర్వాత ఒక శీతాకాలం ఉదయం తెల్లవారుజామున ఒక పెద్ద తెల్లని కాంతిగోళం కిటికీలోంచి వచ్చి ఆమెను నిద్రలేపుతుంది.
మళ్ళీ అదే స్వరం, ఒక కథ చెప్పే సమయం వచ్చింది.
ఆమె మొదటి రోజు అది ఒక వింత కలేమో అని కొట్టిపారేస్తుంది.
కాని ఆ సంఘటన రెండో రోజు, మూడో రోజు కూడా అదే సమయానికి పునరావృతమవుతోంది.
మూడో రోజు ఆమె దీనినిక నిర్లక్ష్యం చెయ్యలేనని, ఇది నిజమని నిర్ణయించుకుంటుంది.
ఆమె లేచి తన కంప్యూటర్ ముందు కూర్చుని రాయడం మొదలుపెడుతోంది. తన మనసులో వినిపిస్తున్న మాటలను యథాతథంగా టైప్ చేస్తోంది.
అలా పన్నెండు నెలల పాటు ఆ కథ రాయడం కొనసాగుతుంది. ఆ పుస్తకమే సన్షైన్ బిఫోర్ the don.
ఆ కథను మిల్కీవే గెలాక్సీ యొక్క గెలాక్టిక్ కౌన్సిల్ టెలిపతి ద్వారా అందించినట్లు ఆమెకు చెప్పబడింది.
ఇది ఆమె మూలకథకు అద్భుతమైన ముగింపు. న్యూజిలాండ్లో ఒక వ్యక్తికి సహాయం చేయడంతో మొదలైన ప్రయాణం ఇప్పుడు గెలాక్టిక్ కౌన్సిల్ కోసం ఒక లేఖకురాలిగా మారడంతో ఒక వృత్తం పూర్తి చేసుకుంది.
మొత్తం మీద చూస్తే ఒక వ్యక్తి యొక్క ఆందోళనతో మొదలైన ఈ కథ మానవ పరిణామం, డిఎన్ఏ క్రియాశీలత వంటి విస్తృతమైన విశ్వ ప్రణాళికతో ముడిపడియున్న ఒక వ్యక్తిగత గమ్యంగా మారింది.
అవును, ఈ కథన నిర్మాణం చాలా శక్తివంతమైనది. ఇది పరిమాణాలు, డిఎన్ఏ పునఃసంకేతం, నక్షత్రజాతులు వంటి సంక్లిష్టమైన ఆధ్యాత్మిక భావనలను తీసుకుని వాటిని ఆవిష్కరణ, గందరగోళం, భయం, చివరికి లక్ష్యాన్ని కనుగొనడం అనే ఒక మానవ కథలో పొందుపరుస్తుంది.
అంటే ఆ భావనలను ఒక వ్యక్తిగత అనుభవంగా మార్చి వాటిని మరింత నమ్మశక్యంగా అందుబాటులోకి తెస్తుంది.
అంతే.
ఈ మూలం ప్రకారం ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ గ్రహాంతర జీవులు భూమిపై ప్రజల మధ్య నడవడానికి వస్తున్నాయని, దానికి మానవాళిని సిద్ధం చేయడమే.
మ్మ్.
ఇప్పుడు ఈ కథ నమ్మశక్యమా కాదా అనే విషయాన్ని ఒక క్షణం పక్కన పెడితే, ఒక సమాజం అలాంటి ఒక వాస్తవానికి సిద్ధంగా ఉండటం అంటే అసలు అర్థమేమిటి?
అదే పెద్ద ప్రశ్న. మూలంలో చెప్పినట్లుగా ఆ కలయిక శాంతి మరియు అవగాహనతో జరగాలంటే.
అవును, శాంతియుతంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆ కలయిక జరగాలంటే అసలు మనలో, మన సమాజంలో, మన సంస్కృతులలో ఎలాంటి మార్పులు రావాలి? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.